శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక Makara Rashi వారికి, ఈ Makara Rashi వారికి ఈ నెలలో అనుకున్న పనులు నెరవేరుతాయి. నిత్య సంతోషంగా ఉంటారు. నూతన వస్తువులు కొనటము, చురుకుదనంగా సంతోష బుద్ధి బలం చేత ముందుకు అడిగేస్తూ ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో లాభసాటిగా ఉండడం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. కానీ కొన్ని కొన్ని పనులలో ఆటంకాలు ఏర్పడము, కొంత ధన నష్టం జరగడం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. ప్రయాణాలు, అనవసరమైన ప్రయాణాలు చేయడము, దానివల్ల డబ్బును పోడగొట్టుకోవడము, వృత్తి వ్యాపారాల్లో కొన్ని చిక్కులు రావడము అనేటువంటివి కూడా జరగడానికి ఆస్కారం ఉంది. ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏదైనా ఎవరో చెప్పారు చేశారనే ఒక విషయంలో కాకుండా ప్రతి విషయం భగవంతుని మీద భారం వేయకుండా మానవ ప్రయత్నము అటు భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటూ జాగ్రత్తగా అడుగు ముందుకేస్తే Makara Rashi వారికి శుభమే. కానీ దీంతోపాటు మీ పుట్టిన సమయంలో మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా జాతక పరిశీలన చేసుకొని అందులో నుంచి చూసుకొని సరి అయిన రెమెడీ వాడుతూ సుఖంగా సంతోషంగా ఉండండి. ఇక వార ఫలితాలు కనుక చూసుకున్నట్టయితే మొదటి వారము దేహజాడ్యము, ఎప్పుడు నీరసంగా ఉండడము, లేవండి వెళ్ళండి, వెళ్తాను లేస్తాను అనేటువంటి ఒక ఎప్పుడు దేహజాడ్యంతో ఉండడము, అలసిపోవడము, సోమరిపోతుతనము ఉండడానికి ఆస్కారం ఉంది ఈ మొదటి వారంలో Makara Rashi వారికి. బంధుమిత్రాదుల వలన డబ్బు ఖర్చు కావడం, ఇంట్లోకి 10 మంది బంధువులు రావడము, మిత్రులు రావడము, ఏదో విందులు వినోదాలు చేసుకోవడము, దానివల్ల ధన వ్యయం జరగడానికి ఆస్కారం ఉంది. ఇక ప్రతి విషయంలో జాగ్రత్త అవసరం. ఏ విషయంలో ఏ పని చేసినా ఎవరు వచ్చినా జాగ్రత్తగా ఉండి వారితో జాగ్రత్తగా మాట్లాడుతూ కాలాన్ని గడపడం చాలా మంచిది మొదటి వారం. ఇక రెండవ వారంలో భార్యాపుత్రుల చేత కలహాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. ఇతరుల వలన ఎప్పుడూ భయం భయంగా ఉండడము, మీరు ఏది మాట్లాడినా ఎదుటివారికి తప్పుగానే కనిపిస్తుంది రెండవ వారంలో. దానివల్ల కలహాలు కావడము, బంధు విరోధం ఏర్పడము లేదా స్నేహిత విరోధం ఏర్పడడం అనేటువంటిది జరగడానికి ఆస్కారం ఉంది. రుణ బాధలు, రుణదాత, రుణం అయితే మనకు రుణం ఇచ్చారో వాళ్ళ చేత బాధపడడం అనేటువంటి జరుగుతుంది. తొందరగా రుణం తీర్పండి అంటే దాని గురించి బాధపడము, ఏదో అమ్ముదామా చేద్దామా అనేటువంటి ఒక ఆలోచనలో ఉండడం అనేటువంటి జరుగుతుంది రెండవ వారంలో. మూడవ వారంలో సంతోషంగా ఉంటారు. బుద్ధి బలంతో పనులు నెరవేర్చుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. యత్నకార్య సిద్ధి జరుగుతుంది. దైవ దర్శనాలు చేసుకుంటారు. అండ్ దానివల్ల కొన్ని కష్టాలు దూరం కావడానికి ఆస్కారం ఉంది. మూడవ వారంలో సంతోషంగా ఉంటారు. ఎవరో ఒకరు మీకు సహాయ సహకారాలు అందించి మీ కష్టాలను దూరం చేయడం అనేటువంటి జరుగుతుంది మూడవ వారంలో. ఇక నాలుగవ వారం చూసుకుంటే మనసులో కలవరం, స్థిరత్వం అనేటువంటిది లేకపోవడము, భయం భయంగా ఉండడము, సోదరుల చేత తోబుట్టువుల చేత అంటే తమ్ముళ్ళ వల్ల అన్నల వల్ల కావచ్చు, అక్క చెల్లెళ్ళతోటి కావచ్చు, ఎవరితోటైనా కోట్లాటలు ఏర్పడేటువంటి ఒక ఆస్కారం ఉంది. కలహాలు ఏర్పడే ఆస్కారం ఉంది. కొంత ధన నష్టం కూడా జరుగుతుంది. ప్రతి విషయాన్ని తగు జాగ్రత్తగా ఆలోచించి కోపతాపాలకు పోకుండా మనస్సు నిబ్బరం చేసుకొని జాగ్రత్తగా అడిగేయడం మంచిది ఈ Makara Rashi వారు ఈ నెలలో. ఈ Makara Rashi వారు ఈ నెలలో గురుస్తోత్రం పారాయణం చేయడం మంచిది. దత్తాత్రేయ స్వామి యొక్క చరిత్ర ప్రతిరోజు గనక చదువుకున్నట్టయితే ఆ దత్తుని యొక్క అనుగ్రహం వల్ల మీ యొక్క జీవితం సుఖంగా జరుగుతూ ఉంటుంది. జాగ్రత్తలు అవసరము. ఇది శుభం.